Andhra Pradesh speaker Kodela Sivaprasadarao మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. గతంలో తాను ఎన్నికల్లో 11 కోట్లు ఖర్చు చేసి గెలిచానంటూ ఓ టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో బహిరంగంగా వ్యాఖ్యానించి వివాదంలో చిక్కుకున్నారు. కొన్ని రోజుల క్రితం మహిళలపై చేసిన వ్యాఖ్యలు సైతం ఏపీ రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపాయి. ఎంతో బాధ్యతాయుతమైన స్పీకర్ పదవిలో ఉన్న kodela shiva prasad మరోసారి ఇరకాటంలో పడ్డారు. తమతో కలిసిరాని సర్పంచ్లకు చెక్ పవర్ రద్దు చేయిస్తామంటూ బహిరంగంగా హెచ్చరించారు. గుంటూరు జిల్లా సత్తెనపల్లిలో టీడీపీ నియోజకవర్గ స్థాయి సమీక్షా సమావేశానికి హాజరైన స్పీకర్ కోడెల, మనతో కలిసిరాని సర్పంచ్లు ఉంటే చెప్పండి, డిపిఓతో మాట్లాడి వారి చెక్ పవర్ను రద్దు చేయిస్తా అంటూ వ్యాఖ్యలు చేశారు. ఇక గ్రామ సర్పంచులుగా మన వాళ్ళు లేని ప్రాంతంలో టీడీపీ వారు 50%, సర్పంచులు 50% మేర పనులు చేసుకోవాలని సలహా ఇచ్చారు. కమిటీ ద్వారా మనమే సొంతంగా పనులు చేసుకుందామంటూ కార్యకర్తలకు, నేతలకు స్పీకర్ kodela shiva prasad సూచించారు. స్పీకర్ స్థానంలో ఉన్న వ్యక్తి ఇలా ఇతర పార్టీ నాయకులపై వివక్ష చూపిస్తూ మాట్లాడడంతో సర్వత్రా విమర్శలు వెలువడుతున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.